Hi friends, good morning. Good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మజిల్ అంటే కండబలం. ఓకే, ప్రతి ఒక్కరికి మజిల్ పర్సంటేజ్ ఎంత ఉండాలంటే 33 నుంచి 38% మనకి ఉండాలి. ఎందుకంటే నిన్న చాలామంది కాల్స్ వచ్చాయండి. ఒక మేడం అయితే కాల్ చేశారు. మేడం, మేము వాకింగ్ చేస్తున్నాను, వర్కౌట్స్ చేస్తున్నాను, అన్నీ చేస్తున్నాను, కానీ నాకు నిద్దట్లోనే చెయ్యి మట్టుకు పట్టేస్తుంది మేడం, అది చాలా పెయిన్ వచ్చేస్తుంది మేడం, దానికి ఏమైనా సొల్యూషన్ ఉందా? ఒక మేడం ఫోన్ చేశారు. ఇంకొక మేడం నైట్ అంతా అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేసుకుంటూ ఉంటారు, బిలో 30-48 ఏజ్లో. ఈ మార్నింగ్ లేవంగానే మడలు ఉంటాయి కదా, ఆ చాలా పెయిన్గా ఉంది మేడం, దానికి ఎన్నో ప్రయోగాలు చేశారంట ఆ మేడము. నిన్న ఒక ఆమె కాల్ చేశారు. ఒక సార్ కాల్ చేశారు. ఆయనకి వెన్నంతా నొప్పిగా ఉంటుందంట, వాకింగు చాలా పెర్ఫెక్ట్గా చేస్తాను మేడం, అన్నీ చేస్తున్నాను కానీ నాకు ఆ వెన్ను నొప్పి అనేది తగ్గట్లేదు అని కాల్ చేశారు. ఇంకా అలా రకరకాల ప్రాబ్లమ్స్ని బట్టి ఒక్కొక్కరి ప్రాబ్లం ఒక్కొక్కరు కాల్ చేస్తూ ఉంటారు. సో మరి వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మన టాపిక్ మజిల్ గురించి అండి. మజిల్ అంటే కండబలం. ఓకే, నేను ఒకటే చెప్తాను, 20% వర్కౌట్ కంపల్సరీగా చేసుకోవాలి. యోగా అయినా వాకింగ్ అయినా ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవాలి. చేసుకోకపోతే మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఆగిపోతుంది. రక్త ప్రసరణ అనేది కరెక్ట్గా జరగాలంటే ఫిజికల్ యాక్టివిటీ 20% కంపల్సరీగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, 80% న్యూట్రిషన్ తీసుకొని మీరు ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. సో ఇప్పుడు వచ్చే కాల్స్ అన్నీ ఏంటంటే వాళ్ళు న్యూట్రిషన్ తీసుకోకుండా ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల వాళ్ళ అంటే మజిల్స్లో గుజ్జు అనే పదార్థం అనేది ఉంటుంది, అది కరిగిపోతూ ఉంది. ఎందుకంటే మంచి పోషకాలు తీసుకోకపోవడం వల్ల. 30% ప్రోటీన్ తీసుకోవాలి, 40% కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి, 30% గుడ్ ఫ్యాట్ అనేది తీసుకోవాలి. ఈ మూడు బ్యాలెన్స్డ్గా మీరు తీసుకున్నారనుకోండి అసలు న్యూట్రిషన్ అవసరమే ఉండదు. ఇప్పుడు మన తాతల ముత్తాతల తినే ఆహారం ఎరువులేసి పండించేవారు. ఆ తినే ఆహారం మనకి ఆరోగ్యంగా ఉండేది అప్పట్లో వాళ్ళకి. అందుకే వాళ్ళు 75 ఏళ్ళు బ్రతుకుతున్నారు, 80 ఏళ్ళు బ్రతుకుతున్నారు, 100 ఇయర్స్ కూడా బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు మనం తినే ఆహారంలో ఏంటి, ఒక పంట పండిస్తున్నామా, ఒక ఇయర్లోనే 3 పంటలు పండించేస్తున్నాం. ఎందుకు? కెమికల్, మెడికల్ అంటే మందులు వేసి పండిస్తున్నాం. మనం తినే ఆహారంతో పాటు మనం ఆహారం ఎక్కువ తినట్లే, మందునే ఎక్కువ తింటున్నాం. ఓకే, ఉడికించేటప్పుడు కొంత పోతుంది, మరి మిగతాది. అలాగే కూరగాయలకు కూడా పంటలకి వెళ్ళేటప్పుడు మందులు కొడుతున్నారు కదా, మరి అవి 1 అవర్ మన పొట్టలో కూడా ఉంటుందంట. సో మనం ఏది తిందామన్నా ఏం చేద్దామని అంతా కల్తీ కల్తీలోనే ఉన్నాం కాబట్టే ఈ న్యూట్రిషన్ తీసుకోవడం. నిజంగా మన కూరగాయల్లోని మంచి పోషకాలు, అలాగే మన రైస్ ఇవన్నీ సమృద్ధిగా ఎరువులేసి పండించినట్టయితే మనం అసలు ఈ న్యూట్రిషన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు ఫ్రెండ్స్. ఓకే, అర్థమవుతుంది కదా? అందులో పోషకాలు లేవు కాబట్టి, ఇందులో ఉన్నాయి కాబట్టి. ఓకే, నేను మీకన్నా చాలా చాలా ప్రయోగాలు చేసి వచ్చాను, నేను రీఛార్జీలు చేసి వచ్చాను. ఎందుకంటే ఇందులో ఏం కలిపేస్తున్నారు, అసలు ఏముంటుంది, అసలు ఏ ఇంగ్రీడియంట్స్ అన్నీ. అలాగే నేను వెయిట్ లాస్ అవ్వటానికి కలబంద మట్టని, తేనె నిమ్మకాయ నీళ్ళని, సోడి జావని, చపాతీలని, ఉదయాన్నే ఒక 4 కిలోమీటర్లు, సాయంకాలం ఒక 4 కిలోమీటర్లు ఎన్నో ప్రయోగాలు చేసి లో బీపీ, చాలా హెల్త్ ఇష్యూస్ తెచ్చుకున్నాను. సో నెంబర్ 1 బ్రాండ్, ఇండియాలో నెంబర్ 1 బ్రాండ్ కలిగిన న్యూట్రిషన్ ఉంది కాబట్టి ఈరోజు నేను హ్యాపీగా ఉన్నాను. మన ప్రోడక్ట్స్లో 30 ప్రోడక్ట్స్ ఉంటాయండి. మదర్ ఫుడ్ మీకు తెలుసు కదా, రోజు నేను షేక్ అని చెప్తూ ఉంటాను. అందులో ఏంటంటే protein and F1 PP afresh shake mate mix చేసుకొని మనం తాగాలి. ఓకే, అది మామూలు మదర్ ఫుడ్. తర్వాత జాయింట్ సపోర్ట్ అనేది ఉంటుంది. అది మనకి అంటే చూడండి, మన మజిల్స్లోని గుజ్జును పెంపొందించడానికి జాయింట్ సపోర్ట్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే కాల్షియం కూడా ఉంటుందండి, సెల్ యాక్టివేటర్. ఈ 3 ప్రోడక్ట్స్ అంటే విటమిన్స్ వేసుకోవాలి. ఈ విటమిన్స్ వేసుకొని మనం షేక్ తాగామనుకోండి, మన మజిల్స్ గ్రోత్ చాలా మంచిగా ఉంటుంది. అలాగే స్కిన్ బూస్టర్లో కూడా చాలా మన బాడీలో కంటికి కనిపించని చిన్న చిన్న నరాలు ఉంటాయండి. దాంట్లో కొల్లాజెన్ అనేది తక్కువైపోవడం వల్ల కూడా మజిల్స్ గ్రోత్ అవ్వటానికి కూడా స్కిన్ బూస్టర్ మంచిగా సపోర్ట్ చేస్తుందన్నమాట. ఈ 4 ప్రోడక్ట్స్ మనం తీసుకోవాలి. అప్పుడు మనకేంటంటే మజిల్లో ఉన్న గుజ్జు అనేది తగ్గకుండా మనం హ్యాపీగా హెల్తీగా ఆ జాయింట్ పెయిన్స్ అని, చేతులు పట్టడం అనేది, కాళ్ళ పిక్కలు పట్టడం అనేది అవన్నీ జరగకుండా ఉంటాయి ఫ్రెండ్స్. అర్థమైందా మీకు? మరి బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్, బరువు ఎత్తుల నిష్పత్తిని బిఎంఐ అంటారు, తెలుసు కదా. బిఎంఐ ఎంత ఉండాలి? ఏ మనిషికైనా 18 నుంచి 25% ఉండాలి. 25 నుంచి 30 లోపు ఉంటే ఒబిసిటీ లెవెల్ 1లోకి వచ్చేస్తాం అన్నమాట. ఓకే, అలాగే మీకు ఆల్మోస్ట్ బాడీ ఫ్యాట్ 10 నుంచి 20 ఉండాలి మేల్కి, ఫీమేల్కి అయితే 20 నుంచి 30 ఉండాలి. విజరల్ ఫ్యాట్ 1 నుంచి 3 ఉంటే ఎక్సలెంట్, 4 నుంచి 8 ఉంటే నార్మల్, 9 నుంచి 14 ఉంటే హై. అన్నిటికన్నా ఏంటంటే పొట్టలో కొవ్వు అనేది మనం కంపల్సరీగా చూసుకోవాలి. మజిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీ మజిల్ కానీ తగ్గింది అని అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదో వస్తున్నట్టే అర్థమవుతుందా? ఎందుకంటే మేము ఇచ్చే న్యూట్రిషను మజిల్ని పెంచుకుంటూ ఆరోగ్యంగా ఉండే ఫుడ్ ఇది, అది అర్థం చేసుకోండి ఫస్ట్.
చాలామంది అన్ని ఫుడ్లు ఉంటాయి కానీ మజిల్ గ్రోత్ చేసుకోవాలి. ఓకే, అలాగని హెవీ ప్రోటీన్ తీసుకోకూడదు, అలాగని హెవీ క్యాలరీస్ తీసుకోకూడదు, అలాగని హెవీ కార్బోహైడ్రేట్స్ తీసుకోకూడదు. సమతలమైన భోజనమే న్యూట్రిషన్. ఓకే, అది కోచ్ ద్వారాగా తీసుకోవాలి. ఆన్లైన్లో ప్రోడక్ట్కి నాకైతే సంబంధం లేదండి. ఎందుకంటే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకొని పిచ్చి ప్రోడక్ట్స్ అంతా వాడేసి హెర్బల్ లైఫ్ వల్లే వస్తుందంటే నేను ఊరుకోను. ఒక కోచ్ గైడెన్స్లో ఎప్పుడైనా సరే న్యూట్రిషన్ తీసుకోవాలి. మీరు ఎక్కడో 2010లోనో లేకపోతే 2015లోనో స్టోరీలు చెప్తూ ఉంటారు, మేము మేడం ఆల్రెడీ వాడేసి వదిలేసాం మేడం. ఓకే, వదిలేయొచ్చు, మరలా స్టార్ట్ చేయ, తప్పే ఉంది, మంచి ప్రోడక్ట్ కదా. అదే స్టార్ట్ చేసినప్పుడు ఏం చేయాలి, కోచ్ గైడెన్స్లో తీసుకోవాలి. అప్పుడే హెర్బల్ లైఫ్ వేరు, ఇప్పుడే హెర్బల్ లైఫ్ వేరు. మీకు ఎందుకు జూమ్ ట్రైనింగ్స్ ఉంటున్నాయి, ఉదయాన్నే 8 నుంచి 9కి ఎందుకు జూమ్ క్లాస్ పెడుతున్నాం, ఈ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవటానికే. ఓకే, మీరు జూమ్కి వస్తేనే కదా మీకు అన్నీ తెలుస్తుంది. జూమ్కి రాకపోతే ఎలా తెలుస్తుంది ఫ్రెండ్స్? మరి మీకు ఎప్పుడో ఒంట్లో బాగోలేనప్పుడు మేడం నాకు ఇలా బాగాలేదు, ఇలా తగ్గాలనుకుంటున్నాను అని చెప్పటం కాదు. ఓకే, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఇదేదో బరువు తగ్గటానికి బరువు పెరగటానికి కాదండి ఆరోగ్యం. మీరు ఎవ్రీడే ఇడ్లీ దోశలు తింటున్నారా? ఇడ్లీ దోశలు తింటే మనకి ఏం జరుగుతుంది? గ్యాస్ ఫామ్ అవుతుంది, అనీజీగా ఉంటుంది, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయా లేదా ఇప్పుడు? అది కార్బోహైడ్రేట్స్ ఫుడ్ డాక్టర్స్ తినద్దు అంటున్నారు. అలాగే చాలామంది చెప్తున్నారు రైస్ కూడా కొంచెం అవాయిడ్ చేసుకోండి అని. మరి దాని ప్లేస్లోనే న్యూట్రిషన్ తీసుకోవాలి. ఒక్క బ్రేక్ఫాస్ట్ చేంజ్ చేసుకోండి, మీ ఆరోగ్యం బాగుంటుంది. బీపీ నార్మల్లో ఉంచుకోవచ్చు, షుగర్ని నార్మల్లో ఉంచుకోవచ్చు, థైరాయిడ్ నార్మల్లో ఉంచుకోవచ్చు, పీసీఓడి నార్మల్లో ఉంచుకోవచ్చు. ఓకే, ఎనీ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం ఉన్నా సరే మనం నార్మల్లోకి తెచ్చుకోవచ్చు. మందులనే ఆహారంగా మార్చుకోకండి ఫ్రెండ్స్, మంచి ఆహారమే మందుగా ఉపయోగించుకోండి. అదే నేను చెప్తున్నాను మీకు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? ఈరోజు మరి మంచి బ్యూటిఫుల్ టాపిక్ మీ ముందుకు తీసుకొచ్చానని మరొక బ్యూటిఫుల్ టాపిక్తో మీ ముందుకు వస్తుంది మీ Suguna Shailu. Thank you, bye bye, see you. A doubts ఉన్నా సరే నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. అలాగే యూట్యూబ్లో నా వీడియోస్ ఉన్నాయి, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడొచ్చు. బెల్ సింబల్ నొక్కండి, లైక్ అయితే లైక్, ఏదో ఒకటి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలన్నీ తెలియజేయండి. Thank you, bye bye, see you. Me Suguna Shailu.